మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడిపై కేసు, సిఐ దుర్గారావుపై సస్పెన్షన్ వేటాట. ట్రాఫిక్ బార్కెళ్ళని ఢీకొట్టింది సోహెలే, కానీ మరొకరిపై కేసు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు. డీసీపీ విచారణలో వాస్తవాలు వెలుగులోకి. పరారీలో నిందితుడు, లుకౌట్ నోటీసులు జారీగా చూసుకోరు. ఎమ్మెల్యే కుమారుడు అయితే బారికేళ్లను నిస్సిగ్గుగా ఆ రోజు చెప్పిన మనం మరి ఢీ కొడితే ఈయనను వదిలేసి అమాయకునిపై కేసు పెట్టారు. ఆ సిఐ కూడా సస్పెండ్ అయినట్టు చేయాలి. సస్పెండ్ చేయడంతో పాటు కొత్త జీవోలు తీసుకురండి, దయచేసి కొత్త చట్టాలను తయారు చేయండి. ఇట్లా ఎవరైతే ఎమ్మెల్యేలకో మంత్రులకో అంటే అధికారంలో ఉన్నవారు కొమ్ము కాస్తూ సాధారణ ప్రజలను ఇబ్బంది పెడితే ఎట్లా? సాధారణ ప్రజలకు ఒక న్యాయం, ఎమ్మెల్యే కొడుకు అయితే ఇంకో న్యాయం. మేము ఉత్తగా పోతుంటే ఉత్తనే వెనకంగా దొంగలాగా కొంతమంది మరి ఫొటోస్ కొడతారు, హెల్మెట్ లేదని అది లేదని ఇది లేదని. స్వాగతించినాం, కడుతున్నాం ఫైన్లు. మరి ఎమ్మెల్యే కొడుకో న్యాయం, మాకో న్యాయం, లేకుంటే రెండు చట్టాలు చేయుర్రి. సామాన్యులకు ఒక న్యాయం, ఎమ్మెల్యే కొడుకులకు మంత్రుల కొడుకులకు, లేకుంటే ఎవరైతే చక్రం చెప్పగలుగుతారో ప్రభుత్వం పెద్దలలో వాళ్ళకు ఒక న్యాయం చేయురిగా. మరి వాళ్ళ ప్లేస్లలో ఒక చట్టం తీసుకురారు. మరి అట్లా ఎమ్మెల్యే కొడుకు తప్పు చేస్తే ఎవరో ఒకరు బలి కావాలి. ఎందుకంటే మూర్ఖపు రాజు చేసిండట గట్లనే. రాజు కొడుకు తప్పు చేస్తే రాజు కొడుకుని కాకుండా ఇంకొని శిక్షించేదట. లాస్ట్ ప్రజలంతా తిరగబడి మరి కర్రలు అందుకుంటే దెంకపోయిండు, పోయి ఏనో మూలన చచ్చేపోయిండట. మరి ఏం లాభమైనా నాకు అర్థం కాదు. బాధ అయి చెప్తా ఉన్నా, వాళ్ళకొక న్యాయం చేయరు, మాకొక న్యాయం చేయరు. వాళ్ళు ఏదైనా హత్య చేసినా మమ్మల్ని ఇరికిరిగా చేస్తున్నారుగా. మరి ఎమ్మెల్యే షకీల్ కొడుకు నిస్సిగ్గుగా ట్రాఫిక్ బార్లు మరి బారికేళ్ళని ఢీ కొడితే, ట్రాఫిక్ బారికేళ్ళని నిస్సిగ్గుగా ఢీ కొడితే ఎందుకు కేసు చేయరు? ఆయన ప్లేస్లో మరొకరిపై కేసు చేసిరట. మరి మనం చెప్పే వార్తలు కాదు, డీసీపీ విచారణలో నిగ్గు తేలింది. ఆ రోజే చెప్పిన నేను. పరారీలో ఉన్నారట. ఈయన నా దొంగనా? ఎమ్మెల్యే కొడుకు ఇట్లా దొంగ అవుతారు, పరారీలో ఉన్నారు. మళ్ళీ చట్టాన్ని గౌరవించే సంస్కృతి లేదు. ఇక తప్పు చేసినాం ఏదో సరే, తప్పు అయినప్పుడు తప్పు అని చెప్తే ఏం కాదు. ఆయన తప్పించడానికి ఇంకో ఆయనను పెట్టి ఆయన పైన కేసులు పెట్టి ఆయనకు పదో పరకు ఇస్తాను ఆశ పెడతారు, కేసులు పెడతారు, ఆయన జీవితం ఆగమి, మళ్ళీ బయటికి కూడా తీసుకురారు మీరు. కాబట్టి దయచేసి ఇట్లా లంగా దొంగ ఎవరైతే ఉన్నారో పనులు చేస్తూ ఉన్నారో మనం కూడా సహకరించొద్దు. వాడు వచ్చే పైసలు ఏమొద్దు, కాయకష్టం చేసుకుంటూ వస్తారు రోజు 1000 రూపాయలు మంచిగా దొరల్లా బతుకుదాం. ఇట్లా ఎమ్మటే నేను ఏమంటా ఉన్నానంటే వెంటనే ఈ షకీల్ కుమార్ ఏడుండో పట్టుకొని లోపల వేయరు. మిగతా ఎమ్మెల్యే కొడుకులో కూడా భయం వస్తుంది. ఈ ఎమ్మెల్యే కొడుకు అయితే వీరాంగం నియోజకవర్గాలలో కానీ రాష్ట్రంలో కానీ. ఇక మంత్రుల కొడుకులు అయితే మనమే రుయ్యమని తీసుకుపోతే ట్రాఫిక్ వాళ్ళు మొత్తం ఆ మంత్రికి ఎట్లయితే క్లియర్ చేస్తారో అంతకన్నా ఎక్కువ ట్రాఫిక్ క్లియర్ చేసి వాళ్ళని పంపిస్తుంటారు. ఏం హోదా ఉందా మంత్రి కొడుకు అయితే పెద్ద తోపు సింగ్లా, ఎమ్మెల్యే కొడుకులు అయితే పెద్ద తోపు సింగ్లా? మేము అందరం ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు. మమ్మల్ని గౌరవించాల్సింది పోయి మా పైన వాహనాలు ఎక్కిస్తారు, కేసులు ఉండయి. మమ్మల్ని కొడతారు, కేసులు ఉండయి. మా భూములను కబ్జాలు పెడతారు, కేసులు ఉండయి. మేమే మళ్ళీ పోయి అయ్యో ఈ ఎమ్మెల్యే కొడుకు ఇన్ని బాధలు పెడతారు అంటే ఉల్టా మా పైన కేసులు చేస్తారు. ఇప్పటికైనా మారాలి పోలీస్ వ్యవస్థ. ఆ దిశగా నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకం ఉంది అందరికి కాబట్టి నమ్మకాలను ఒమ్ము చేయకుండా కూడా అయితే కాకి ముసుగులోనో రెవెన్యూ అధికారుల ముసుగులోనో ఇట్లాంటి లంగా దొంగ పనులకు పాల్పడే వాళ్ళు చెమటలు ఓడ్చాలి. నేను చెప్తాను, చెమటలు ఒలిచి కూసబెట్టాలి. ఏం విఐపీ రావాలేమన్నా మాకు? మేము ఇట్లా ఏదో బిచ్చం వేస్తున్నాం. నేను చెప్తా ఉన్నా, వచ్చి జోలలు పడతారు, అమ్మ ఓటేయి మీకు మంచి పనులు చేస్తాం, మీ దగ్గరికి వస్తాం అంటే నేనేమైనా మంచి చేయకపోయినా బాగాలేదురా నాయన, చెడు చేయొద్దు సాధారణ పౌరులకు కానీ సాధారణ జనాలకు కానీ మా లాంటి వాళ్ళకు కానీ తిప్పల పడుతున్నాం మీ వల్ల. ఇప్పటికైనా అన్ని శాఖలను ప్రక్షాళన చేయాలి. ఎవరైతే లంచాల ఊబిలో ఉన్నారో ఆ ఊబిలోనే ముంచి రాలి, బయటికి రాకుండా పాడుగాను కొత్త వాళ్ళని తీసుకురారి, మంచి పనులు అవుతాయి. వెంటనే ఈ షకీల్ కుమార్ పైన కూడా మరి కేసు నమోదు చేసినారు కాబట్టి ఎక్కడుండో పట్టుకురావాలి, జైలు, మిగతా వాళ్ళకు కూడా భయం వస్తుంది. ఇక్కడ ఏదైనా తప్పు ఎవరు చేసినా చేయాలి, తప్పు చేసిన వానికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, అట్లుండాలి. తప్పు చేసిన వాడిని వదిలిపెడితే సాధారణ పౌరులపై మీ పంజాబ్ విసురుతారు. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఉన్నాం. ట్రాఫిక్ చాలాన్లపై భారీ డిస్కౌంట్, బైకులు ఆటోలకు 80% రాయితీ, కార్లు లారీలకు 60%, ఆర్టీసీ బస్సులకు 90%. వచ్చే నెల 10వ తేదీ వరకు ఛాన్స్. జీవో జారీ చేసిన ప్రభుత్వం దయచేసి ఎవరన్నా కట్టుకోరు, మంచిగా ఉంది. బైకుల ఆటోలకు కూడా 80% రాయితీ ఉంది కాబట్టి 80% కట్టాల్సిన పని, 100 రూపాయలు 80 రూపాయలు కట్టాల్సిన పని లేదు, 20 రూపాయలు కడితే అయిపోతుంది. చూసుకోరు మరి. ప్రధానితో రేవంత్ భట్టి, రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇవ్వండి. ప్రధానిని కోరిన CM Revanth, deputy CM Bhatti ఢిల్లీలో మోడీతో భేటీ, 13 అంశాలపై రిక్వెస్టులు, శ్వేతపత్రాల అంశాలను పీఎంకు వివరించాం, సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందించారు. మీడియా సమావేశంలో భట్టి విక్రమార్క చెప్పిన సందర్భం చూసినా. మరి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వండి, విభజన హామీలు నెరవేర్చండి, అది రాష్ట్ర ప్రజల స్వేదం, బావబామార్దులది కాదు, అప్పులు చేసి సమర్థించుకోవడం సిగ్గుచేటు అంటూ భట్టి విక్రమార్క కూడా విమర్శించిన సందర్భం చూసాం. రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇవ్వాలని కోరుతూ మొత్తం మీద అయితే మేము పీఎం అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసినామని తెలంగాణ సీఎం Revanthreddy మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చెప్పి నిన్న విలేకరుల సమావేశంలో కూడా వివరించే ప్రయత్నం చేసిన భట్టి విక్రమార్క కూడా మరి శ్వేతపత్రాల అంశాలను పీఎం వివరించారట, సమస్యల పరిష్కారానికి తాను కూడా సానుకూలంగా స్పందించినట్టు స్పందించాలి దయచేసి. ఎందుకంటే తెలంగాణ ఆగమయ్యే పరిస్థితిలో ఉంది కాబట్టి పెద్ద మనసుతో కేంద్రం కూడా కొన్ని నిధులు ఇవ్వాలి, ఆదుకోవాలి. మీ పార్టీకి కూడా పూర్వ వైభవం వస్తుంది ఇక్కడ. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మీరు గెలవాల్సింది, కొన్ని చారిత్రాత్మక తప్పిదాల వల్ల ఓడిపోయారు, అయినా 8 సీట్లు వచ్చినాయి, 18 స్థానాల్లో మీరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఇప్పుడు మంచి నిధులు ఇస్తే మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు కూడా మరి ఆలోచిస్తారు కదా, అరే అధికారం ఇవ్వకపోయినా పెద్ద మనసుతో అర్థం చేసుకున్నారు, లక్షల కోట్ల నిధులు ఇచ్చి ఆదుకున్నారు కాబట్టి సరే మరిగా కేంద్రంలో మరి బీజేపీకి వేద్దాం, రాష్ట్రంలో దీనికి వేసినాం కదా అని ఒక అభిప్రాయానికి రావచ్చు. అంటే ఇది మనం చేసే విశ్లేషణ. వచ్చినా రాకున్నా బాధ్యతగా సరే ఇక్కడ రాజకీయాలను పక్కన పెట్టాలి. మరి తెలంగాణ సీఎం కూడా వచ్చి కలిసినాడు, వివరించే ప్రయత్నం చేసినారు కాబట్టి తెలంగాణను ఆదుకోవాలి. రాజకీయాలు ఒక భాగం, రాజకీయంగా కూడా అక్కర వస్తుందని చెప్తా ఉన్నా. అక్కర వచ్చినా రాకపోయినా కుటుంబం ఉంటుంది, తండ్రి ఉంటాడు, ఇద్దరు కొడుకులు ఉంటారు. ఒక ఆయనకు ఉద్యోగం వస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగం మంచిగా సెట్ అవుతుంది. ఇంకో కొడుకు సెట్ కాడు కొన్ని ఇబ్బందుల వల్ల. మరి ఆయన ఓ జులైగా తిరుగుతుంటే ఏం చేస్తాం మనం? తీసుకొస్తాం, ఏదైనా వ్యాపారం పెట్టిస్తాం. ఎందుకు పెట్టిస్తాం? అందరు మంచిగా ఉండాలని. మరి కేంద్రం కూడా గదే పాత్ర పోషించాలి, ఒక పెద్దన్న పాత్ర పోషించాలి, ఒక కన్న తండ్రి పాత్ర పోషించాలి. తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాలను కూడా ఆదుకోవాలి. ఇప్పుడు మీరు మంచి చేస్తే మంచిగా జరుగుతుంది, నేనేమన్నా మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే ఇంకా ఎక్కువ చెడు జరుగుతుంది. ఈ కాలంలోనే జరుగుతుంది. ఇప్పుడు అట్లా తయారైంది కాలం కాబట్టి చూడాలి. మరి మొత్తం మీద అయితే తెలంగాణను ఆదుకోవాలి, ఆదుకుంటుందని నమ్మకం అయితే మనకుంది. చూద్దాం. మరి అదేవిధంగా ప్రధానమంత్రి మోడీని కలిసిన సందర్భంగా సీఎం Revanthreddy కానీ డిప్యూటీ సీఎం కానీ పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలి దయచేసి. విభజనలు అయితే ఏవైతే అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విభజించేటప్పుడు ఏవైతే విభజన హామీలు అంటామో వాటిని తూచా తప్పకుండా నెరవేర్చే విధంగా మీరు సహకరించాలని కోరిన సందర్భం కూడా మరి చూసినాం. శ్వేతపత్రం పేరుతో మరి Ktr చెప్పిన దాన్ని తీవ్రంగా దుయ్యబట్టినారు. మరి డిప్యూటీ సీఎం కూడా శ్వేతపత్రం కాదు, మన బావబామార్దులు అప్పులు చేసి సమర్థించుకుంటున్నారు. వాళ్ళు సమర్థించుకోవడానికే శ్వేతపత్రం పేరుతో వాళ్ళు ఏదో మసిబూసి మారేడుకాయలు చేయాలనుకున్నారు. తెలంగాణ ప్రజలు విఘ్నులు, అందుకే స్పష్టమైన తీర్పు ఇచ్చినారు. వాళ్ళు నిజంగా బాగా పనిచేసి ఉంటే వాళ్ళే అధికారంలోకి వచ్చుగా. ఇప్పటికే నేను ఏమంటా ఉన్నానంటే అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదు. నేను గతంలో చెప్తా ఉన్నాను, మూనాళ్ళ ముచ్చటే. మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఎంత చక్కగా సద్వినియోగం చేసుకుంటాము, ఎంత బాగా పనిచేస్తాము, ఎట్లా ప్రజలకు అక్కర వచ్చే మంచి పనులు చేస్తామన్న దానిపైన మీ సక్సెస్ ఆధారపడి ఉంటుంది. నేను చూసిన చిన్నప్పుడు గ్రామం పేరు చెప్పి 30 ఏళ్ళు ఒక ఆయనే సర్పంచ్ ఉండు. పాపం ఆయన భూములను కూడా అమ్మి మరి పేదలకు పంచిండు. మరి ఎక్కువ భూస్వామి ఉండే, భూమి లేని ఆయనకు వ్యవసాయం లేని 2 ఎకరాలు 3 ఎకరాలు గట్లాంటి వాళ్ళని చేతులు దండం పెడతా ఉన్నా. నేను మీ ఆస్తులను పంచొద్దు అంటున్నా. వాళ్ళంటే పంచరు, మార్గదర్శకులు ఉన్నారు, మీరు పంచరు మాకు తెలుసు. కానీ మీకు అధికారం ఇచ్చినప్పుడు ప్రజలకు మంచి అయ్యే పనులు చేయాలి. మా డబ్బులే కాడు ఉన్నాయి, అక్కరొచ్చే పనులు చేయాలి, దుబారా చేయదు, ప్రాజెక్టులు కట్టి కుంగిపోయి ఇట్లా అయితే ఇబ్బంది అవుతుంది, ప్రజల నుంచి తిరస్కరణకు గురవుతారు. ప్రజల మెప్పు పొందాలంటే పని చేయాలి అంతే, బాధ్యతగా పనిచేస్తాయి. ఉత్తగా ఏం చేస్తలేరుగా, జీతాలు కూడా తీసుకుంటారు లక్షల రూపాయల జీతాలు. మరి ఎందుకు చేయరు? ఆలోచన చేయాలి. చేయనోళ్ళని ఉంచరు ప్రజలు, మీరు గుర్తుంచుకోరు అంతే. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, ఆధార్ కార్డు వివరాలు తప్పనిసరి, గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ, ఫిజికల్ వెరిఫికేషన్ 12 గైడ్ లైన్స్ అట, అర్హుల నిర్ధారణకు 16 ప్రామాణికాలు. మరి తేడాలకు వెరిఫికేషన్ ఆఫీసర్దే బాధ్యత. నిజమే, అట్లా పెట్టాలి బాధ్యత. భూముల వివరాలు భూమాతలో అప్లోడ్. 3 రోజుల క్రితం కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం సమీక్ష. డాక్యుమెంట్ రూపొందించిన సివిల్ సప్లై స్టడీ తర్వాత వెలువడనున్న అధికార ప్రకటన. పరిమితులు కొన్ని. కుటుంబం వార్షిక ఆదాయం గ్రామాల్లో 1,00,000, పట్టణాల్లో 2 లక్షలు దాటొద్దు. కుటుంబం మొత్తానికి 3.5 ఎకరాల మాగాని 7.5 ఎకరాల మెట్టకని ఎక్కువ ఉండొద్దు. ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులై ఉండొద్దు. ప్రభుత్వ పింఛన్దారు, రిటైర్డ్ ఉద్యోగులు, స్వాతంత్ర సమరయోధులు కాకూడదు.
4 వీలర్ కమర్షియల్ వెహికల్స్, జేసీబీలు ఉండొద్దు. భారీ స్థాయి వ్యాపారాలు, oil mills, rice mills, petrol బంకులు, రిగ్ ఓనర్లు, షాప్ ఓనర్లు ఉండొద్దు అంటూ కొన్ని దానికి సంబంధించి పరిమితులు పెట్టినారు. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డుల జారీకి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సన్నాహాలు మొదలుపెట్టింది. గ్రామ సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించి ఫిజికల్ వెరిఫికేషన్ చేయాలని భావిస్తున్నది. అనంతరం అర్హులైన వారికి జనవరిలోనే కార్డులు ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నది. ఇందుకోసం అనుసరించాల్సిన విధానాన్ని, అర్హతలను పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలతో గైడ్ లైన్స్ రూపొందించింది. సీఎం Revanthreddy అధ్యక్షతన ఈ నెల 24న సచివాలయంలో జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో చర్చించడం కోసం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ 5 పేజీల డాక్యుమెంట్ తయారు చేసింది. ఫిజికల్ వెరిఫికేషన్ 12 గైడ్లైన్స్, అర్హుల నిర్ధారణకు 16 ప్రామాణికాలను అందులో పేర్కొన్నది. ఇవన్నీ చేయాలి, వెంటనే చేయాలి. ఇక్కడ కూడా మాయ జరిగే అవకాశం ఉంటుంది. మరి కింది స్థాయి ఉద్యోగులు ఏం చేస్తూ ఉంటారంటే కొంత బడా నేతలు గతంలో అలవాటు పడ్డారుగా, మరి బీఆర్ఎస్ ఇంక ఎవరైనా కావచ్చు, వాళ్ళ అనుచరులకో లేకపోతే వాళ్ళని మెప్పించాలని కూడా ప్రయత్నాలు జరుపుతూ ఉంటారు. కాబట్టి పక్కాగా ఉండాలి. ఇది ఒకటి మంచి పరిణామం. ఎవరైతే ఈ అర్హులను ఎంపిక చేస్తారో అధికారిదే బాధ్యత పెట్టాలి. తప్పులు జరిగితే ఉద్యోగం నుంచి తీసేస్తామని చెప్పాలి. మరి హలో, ఏంటండి నాకు వినిపించట్లేదు, ఒక్క నిమిషం ఆగండి. ఏంటి? ఓకే, చాలామంది పర్సనల్గా పంపిస్తే చదవడం, ఒకటి రెండు చదివే ప్రయత్నం చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత చాలామంది సరే మనకు పంపిస్తూ ఉన్నారు, ధన్యవాదాలు. ఓకే, ఈ morning news లైవ్లో ఉంటాం కాబట్టి మా టెక్నికల్ టీం కూడా అందుబాటులో ఉంటారు. ఇక్కడ మార్నింగ్ న్యూస్లో మీరు అందించే కామెంట్స్ కూడా చదివే ప్రయత్నం చేస్తాం. సరే, ఈ రేషన్ కార్డుల జారీ కూడా పకడ్బందీగా జరగాలి, అర్హులకే అందేలా చూడాలి. అనర్హులకు అందించి అర్హులను పక్కన పెడితే తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. చాలా పకడ్బందీగా పక్కాగా ఒక ప్రణాళిక ప్రకారం జరగాలి పనులు. మరి మాయ చేస్తారు, రెవెన్యూ అధికారులు అలవాటు పడి ఉన్నారు కాబట్టి 10 రూపాయలు అంటే నేనేమన్నా 1000, 2000, 5000, 10,000 ఇస్తే అర్హులత లేని కూడా ఇస్తారు, అర్హులు ఉన్న వాళ్ళని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారు. మరి ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి చాలా దగ్గర ఉండి చాలా బాధ్యతగా ఆ సంబంధిత శాఖ మంత్రి కూడా బాధ్యత తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మరి టెలికాన్ఫరెన్స్ నిర్వహించాలి. అవసరమైతే ఎంఆర్ఓ స్థాయి వ్యక్తులతో కూడా మీరు మాట్లాడితే పక్కగా అమలు అయ్యే అవకాశం ఉంటుంది. అమలు కావాలని కూడా కోరుతా ఉంది.